Hello YouTube lovers, welcome to N Family Entertainments. చూడండి, మా ఇంట్లో టీవీ, కంప్యూటరు
పాత సామాన్లు కేజీ
వేసేస్తున్నాము. అట్లాగే ప్యాకింగ్ మిషన్లు అవన్నీ తడిసిపోయినాయి. అన్న వ్యాపారం కూడా ఎట్లా ఉందో అడుగుదాము. వరదకు ముందు, వరదకు తర్వాత ఎట్లా ఉందో అడుగుదాము. చూడండి, మొత్తం ఇంట్లో అన్ని తీసుకొస్తున్నారు.
తీసుకో, తీసే.
మొత్తం వీడియో తీసాను, మొత్తం పడేసాడు కానీ ఇసుకు పుట్టింది బాబు. వ్యాపారం కూడా ఎట్లా ఉందో అడుగుదాం మనం.
ఇది
ప్రింటర్ అన్నది బకెట్ ప్రింటర్.
చెత్త.
చూడండి, మొత్తం అయిపోయింది,
అయిపోయిందా?
తడిసిపోయింది. వేసేసుకో.
బస్తాలో బుక్స్ ఇచ్చాను కదా, తెలియట్లేదా ఆయన అంటే?
బయట మామిడికాయ పాకాల దగ్గర వాళ్ళకి ఎవరికైనా అమ్మ ఇట్లా తీసురా, ఎంత ఇస్తాడో చూద్దాం. అవి ఒకటి పదిహేను వందలు పద్దెనిమిది వందలు అయింది. అవి ఇదిగోండి, సిపియు ఒకటి తీసుకొచ్చింది. అది మనం మష్రూమ్ ఫామ్ పెట్టినప్పుడు చేసింది అది కట్టర్లో.
కానీ ప్లాస్టిక్ ప్లాస్టిక్లో పడే కానీ తొందరగా ఇది ఎండలో ఏమన్నా ప్లాస్టిక్ ఏమంటారు తీసురా.
ఏ చేయడమేగా. కొంచెం పెద్ద సంచి దాన్ని నువ్వు వాటర్ బాటిల్ తీసుకొస్తుంది, లోపల చాలా ఉన్నాయి.
ఇది
గొడుగు
మనకు కావాలి ఏంటి అది మంచిది. ఇదే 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 వెళ్దామా? ఇదేనా?
అన్నీ అలాగేలయ్యా.
వేసేయి.
చూడండి.
బకెట్ కావాలి, బకెట్.
చూడండి, మొత్తం అయిపోయినాయి. కంప్యూటర్, సిపియు అవన్నీ మొత్తం అయిపోయినాయి. టీవీ కూడా వేసేసాం. అంటే ఇక వరద పుణ్యం అంట మంచాలు గించాలు కంచాలు అన్నీ కొట్టుకుపోయినాయి. అది అక్కడ ఇది అయిపోయింది. ఏదన్నా సంచి
ఆరున్నర ఎట్లా చేస్తున్నా?
ఎంత
ఆరున్నర ఎనిమిది వందలు అవి కూడా పెట్టి బాటిల్ పనిచేయట్లేదు కాబట్టి
వేసేయి,
పదకొండు కేసులు వేసుకో పదకొండు.
వేసేయి, తోసే ఇంకా.
వరద ముందే బాగుండేది, వరద తర్వాత ఏముంది వ్యాపారం?
అన్నా వరదలకు ముందు, వరదల వరదల ముందు బాగుందా, వరదల తర్వాత బాగుందా వ్యాపారం?
వరద ముందే బాగుంది, వరద తర్వాత ఏమవుతుంది? బురద.
ఏమి రావట్లేదు అన్న.
ఏ రేట్లు కూడా లేవు అసలు, రేట్లు పడిపోయాయి.
ఎంత పడుతుంది అన్న కేజీ?
కేజీ పది రూపాయలు, ఐదు రూపాయలు అలా పడుతున్నాయి.
పొద్దున్నే ఎన్నింటికి బయలుదేరతారన్న మీరు?
పొద్దున్న ఏడింటికి
వెళ్ళేపాటికన్నా ఇంటికి వెళ్ళేపాటికి
వెళ్ళేపాటికి రెండు మూడు అయిపోతుంది.
మరి ఆటో ఛార్జీలును మీకు కూలీ గిట్టుబాటు అవుతుందన్న?
ఏమవుతాయి అన్న, ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు వస్తాయి.
ఇందులో లాసిపోయిన ఇదేమన్నా ఉండిద్దన్న వ్యాపారం?
ఇవన్నీ లాసే కదా ఇవన్నీ. ఇదివరకు అయితే ఇంకో రేటు వేస్తున్నారు.
మీరు ఒక రేట్ అనుకుంటే ఇంకో రేట్ ఇస్తారన్న వాళ్ళు.
అప్పుడు రేట్లు ఇప్పుడు ఏం కదా, సగాన మూడు ఆటోలకు ఒక ఆటో వేస్తున్నారు.
మూడు ఆటోలకి ఒక. ఎక్కడి నుంచి వస్తున్నారన్న మీరు?
ఈయన మధురనారాయణ నుండి వస్తున్నారు.
మధురనగర్ నుంచి వస్తున్నారు. అయితే వరదల కంటే ముందే, వరదల ముందే బాగుంది.
వరదల ముందు అంటే అన్నీ నీట్గా ఉంటాయి కదా, ఎవరైనా కొనేవాళ్ళు కూడా బాగా తీసుకుంటారు. ఇప్పుడు ఏముంది, ఎవరు తీసుకోమన్నా ఇదేంటి వాసన వస్తుంది ఇలా వద్దులే అంటారు.
అంతే.
అది
చూశారుగా అన్న కష్టం, వరదలకు ముందు వరదలకు తర్వాత కూడా చెప్పారు అన్న. Thanks అన్న, thank you. పెద్ద డోరే ఉంది, అందులో వేసేపోయావా డబ్బాలు? ఇంట్లో డబ్బాలు కూడా వేసావా మొత్తం? అవును.
ఇదిగోండి బకెట్ ఇదిగమ్మా.
కావాలమ్మా? ఇగో ఇగో
N family entertainments YouTube channel వస్తుంది,
ఇదేనా?
ఎన్ డాట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ వెంటనే వచ్చేస్తుంది. ఫోన్ ఉందా జేబులో? ఎన్నైనా
మూడు అవి పదకొండు, మూడు పద్నాలుగు.
ఆ ప్లాస్టిక్
ప్లాస్టిక్ ఫస్ట్ ఐదున్నర పెడితే ఎన్ని అవుతుంది?
ఐదున్నర కదా, ఆరున్నర.
ఆరున్నర. పది రూపాయలు తేవాలి.
ఏ నువ్వు మోసం చేసేది ఏముండిద్దిలే, కాదు మర్చిపోవడం అంతే.
లెక్కల్లో
ఈ చిరాకు వ్యాపారం చేయాలన్నా చేయలేంగా.
ఇంకా ఈ బాటిల్ అయితే ఒకళ్ళు తెస్తే అసలు ఇంటికి వచ్చేస్తుంది.
ఇప్పుడు అది చూడు, ఆ వాటర్ బాటిల్ చూడు ఎంత ప్లేస్ ఆక్రమించిందో.
పర్లేదు, ఇంకా నిన్న మన వద్దంటే వచ్చేస్తారు, పంపించలే వెనక్కి.
వాళ్ళకి అడ్డమేగా, ఏదో కంపోజులు ఎత్తుకోవడానికి తీసుకెళ్ళడం.
అంతే.
చిరాకు వచ్చేస్తా బాటిల్ మోయడానికి.
ఇప్పుడు అది కొనాలంటే పదిహేను వందలు
ఏముండదు భయ్యా.
వేసేసుకో, తీసుకెళ్ళి నువ్వే దూరంగా పారే. అవి కూడా పడేయమ్మా ప్లాస్టిక్ కూడా.
ఈ రెండు ఆరున్నర ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర పద్నాలుగా
మూసే.
వేసి ఏదంటే అది వేసే, ఇంకా వేసే ఉంది. అది ఫ్రెండ్స్ చూశారుగా, ఇందాక చెప్పాడు కదా అన్న కష్టాలు. వరదల ముందే బాగుందంట వరదల తర్వాత కన్నా. ఎందుకంటే వరదల ముందు అయితే ఏ చెత్త చెదారం ఉన్నా కూడా ఇప్పుడు బురద గిరద ఏం ఉండదు కాబట్టి వరదల ముందు బాగుంది. ఇప్పుడు వరదలు వచ్చేసినాయి కాబట్టి ఎందులో చూసినా బురద ఉండదు కాబట్టి వాళ్ళకి అమ్మేవాళ్ళు కూడా అదే సిచ్యువేషన్ అంటారు. ఆ బురద ఉంది కదా అని చెప్పేసి తరుగులు తీసేస్తాం అట్లాంటివి ఉంటారు. అందుకనే ఇక వరదల ముందే బాగుంది అంటున్నారు. అట్లాగే ఇప్పుడు మనకి ఎంత అమౌంట్ వచ్చిందో కూడా మీకు చూపిస్తా చూడండి. ఇది రోజువారీ మన ఐరన్ కొనేవాళ్ళ ఇబ్బందులు.
దాని మీదే మా బతుకంత. ఫస్ట్ నుండి
దీని మీద చెప్పండి, మీ మీ కష్టాలు మీ బాధలు చెప్పండి తెలుసు.
ఫస్ట్ నుండి దీని మీదే బతికేవాళ్ళం సార్ మేము.
అది ఇప్పుడు మరి వీళ్ళకి గవర్నమెంట్ కూడా వీళ్ళకి ఏమన్నా అవకాశం ఇస్తే బాగుంటుంది.
అసలు ఆటోలు కూడా అన్ని మేము పెట్టుబడి పెట్టి బాగు చేసుకున్నాం.
మీ ఇల్లు ఏమన్నా మునిగిందన్న?
మునిగింది కదా బొంబాయి కాలనీ మొత్తం.
బాంబే కాలనీ మొత్తం మునిగిపోయింది.
మొత్తం ఆ సింగిల్ ఇల్లు మొత్తం మొత్తం మునిగిపోయినాయి. కానీ అపార్ట్మెంట్లు
మరి ఏమన్నా ఇచ్చి ఎంత ఇస్తా అని చెప్పారన్న?
ఏమో ఇల్లు గట్రా ఏదో రాసుకుని వెళ్ళారు, ఎంత అని చెప్పలేము మనం.
చంద్రబాబు నాయుడు గారి సహాయం మొత్తం అందిందా మీకు?
అన్నీ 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 వచ్చాయి, అలాంటివన్నీ వచ్చాయి.
దుప్పట్లు బియ్యం అలాంటివి ఏమన్నా అందినాయా?
కానీ ఈ ఎస్ఐలో మాత్రం వచ్చి రాసుకెళ్ళారు కానీ మనకి చెప్పలేదు.
చెప్పలేదు. ఇదన్నా కష్టాలు.
ఆటోకి దగ్గర ఒక పదిహేను వేలు అయ్యింది
ఆటోకి చంద్రబాబు నాయుడు గారు పదివేలు ఏమో ఇస్తా అన్నారనగా
అన్నారు, ఇంకా రాసుకొని వెళ్ళారు. మనకి ఇంకా రాసుకున్నారు, రాశారు
రాసుకున్నారు, ఆటోకి రాశారన్న పదివేల రూపాయలు అయినాయి అంట. అన్న చూడండి చెప్తున్నాడు ఎంత బాధ కాదు. మనం కూడా
రాశారు, ఇంకా చెప్పారు కానీ మనకి ఇంకా పడలేదు.
ఇంకా పడలేదు, ఎప్పుడు పడతాయో కూడా చూడాలి.
పడినప్పుడు నలుగురు పడితే
అది పరిస్థితి. రోజువారీ జీవితాలు పరిస్థితి ఇలా ఉండిద్ది. ఎంతో రిస్క్ చేసుకుని తెల్లారే ఆరింటికి బయలుదేరి సాయంత్రం నాలుగు ఐదింటి వరకు తిరుగుతూ ఉన్నా కూడా అన్న ఇద్దరు వైఫ్ హస్బెండ్ ఇద్దరు తిరుగుతున్నారు. కనీసం వాళ్ళకి కూలి పడిద్దో లేదో కూడా తెలియదు. వరదల ముందే వ్యాపారం బాగుందన్నారు, వరదల తర్వాత వ్యాపారం బాగాలేదన్నారు.
రేట్లు కూడా వేయట్లేదు కదా, పది రూపాయలు ఐదు రూపాయలు కొంటే ఏం వస్తాయి మన.
పది రూపాయలు ఐదు రూపాయలు వేస్తున్నారంట రేట్లు కూడా. చాలా దారుణం అయిపోయింది. ఇవి మన ఐరన్ అమ్మే అన్న పరిస్థితి. కెమెరామెన్ శతకు విజయవాడ.
అది చూడండి, ఆ సిపియు కంప్యూటర్ వేస్తే అవేవో మనం కొనడానికి వేల వేలల్లో ఉంటాయి, కానీ వేల వేల ఆ? వేల వేలల్లో కొంటాం, కానీ మనం అవి చూస్తే ఎంత వచ్చినాయి అన్న మొత్తం
రెండు వందల ఎనభై.
రెండు వందల ఎనభై రూపాయలు వచ్చినాయి. సిపియు, టీవీ, కంప్యూటర్ ఇవన్నీ వేస్తే అవన్నీ కొనాలనుకుంటే ఆ, ఎంత బడ్జెట్ వస్తుందో చూడండి.
అవన్నీ అమ్మితే మాకు ఇరవై రూపాయలు.
అవన్నీ వీళ్ళు అమ్ముకుంటే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు లాభం ఉండిద్ది. అలా ఉండిద్ది పరిస్థితి. అమ్మాయి దగ్గర ఉందని తీసుకో చిల్లర. అది ఫ్రెండ్స్, కంప్యూటరు, టీవీ, సిపియు ఇవన్నీ వేస్తే మూడు వందల రూపాయలు వచ్చినాయి. ఆ మూడు వందలతో ఇప్పుడు పండగ చేసుకోవాలి, అమ్మాయి పండగ చేసుకునిద్ది. అది అవన్నీ కొనాలనుకుంటే ఈ టీవీ ఒక పద్దెనిమిది వేలు ఉండిద్ది, అట్లాగే కంప్యూటర్ ఒక ఇరవై వేలు ఉండిద్ది. ఏంటి ఏం చేస్తాం ఇక, మొత్తం నెట్ అయితే మునిగిపోయాం కాబట్టి ఏది వస్తే అది తీసుకోవాలి. అవి ఉన్నా కూడా ఇంట్లో అడ్డమే, అది పరిస్థితి. బయట చైత్ర బాబు కూర్చుంది. చైత్ర బాబుని చూసారా? తాతయ్య వస్తువులన్నీ పోయినాయి అని చెప్పేసి బాధపడాల్సింది పోయి అది నవ్వుతుంది చూడండి, అది ఎలా నవ్వుతుందో. పోయిందా తీరిందా దోల వరదలు వచ్చి అన్నట్టు ఉంది. చైత్ర బాబా చూసారా ఎట్లా చూస్తుంది అది? ఈ పనికిరావు, సర్టిఫికెట్లు మొత్తం తడిచిపోయింది. పిచ్చ దేవసేన కాగితాల దేవసేన లాగా ఏరుకుంటుంది. ఇది పరిస్థితి.